బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అధికారం ఉంది కదా అని వైసీపీ నాయకులపై కేసులు పెడితే భయపడేది లేదని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. తుని మండలం ఎస్ అన్నవరం దాడిశెట్టి క్యాంప్ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. లిక్కర్ స్కామ్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల ముడుపులు అందినట్లు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం అమ్మకాల్లో ఎటువంటి అక్రమాలు చోటు చేసుకోలేదని ఆయన స్పష్టం చేస్తూ, ఇప్పుడు చంద్రబాబు హయాంలోనే స్కాములన్నీ జరుగుతున్నాయని దాడిశెట్టి తీవ్రంగా ఆరోపించారు. తప్పుడు కేసులు పెట్టి వైసీపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారని, కేసులకు భయపడేది లేదని ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు మీరు ఏం చేస్తే తిరిగి అది మీకు అదే వర్తిస్తుందని దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కించపరిచే విధంగా యనమల రామకృష్ణుడు మాట్లాడడం తగదన్నారు. యనమల హుందాతనంగా వ్యవహరించాలని దాడిశెట్టి హితవు పలికారు.
తెలుగుదేశం పార్టీ జరుపుతున్న మినీ మహానాడు కార్యక్రమాల్లో జగన్ గారిని ఉద్దేశించి యనమల రామకృష్ణుడు గారు వాడు వీడు అని సంబోధించి మాట్లాడడం అది పూర్తిగా ఆయన వయసు కానీ లేకపోతే ఆయన చేసిన పదవులకు కానీ అది హుందాతనం అనిపించుకోదు. వాడు వీడు అని మాట్లాడడం అన్నది ఎవరన్నా మాట్లాడచ్చు, ఆయన్ని మాట్లాడచ్చు, లేకపోతే ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని కూడా అలాగా కించపరిచి ఎవరన్నా మాట్లాడచ్చు. కానీ ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని వాడు వీడు అని సంబోధించడం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి మూడు వేల ఏడు వందల కోట్లు మద్యం తాలూకు డబ్బు వెళ్ళిపోయినట్టు, అదేదో ఈయన దగ్గరుండి చూసినట్టు, ఈయన లెక్కపెట్టి ఈయన పంపించినట్టు మాట్లాడడం చూస్తుంటే ఈ రాష్ట్రంలో గత పదిహేను ఇరవై రోజుల నుంచి వారి సొంత మీడియా కానీ లేదంటే నిన్న ముఖ్యమంత్రి గారు దెబ్బలాడినట్టుకున్నారు మంత్రుల్ని ఏదో ప్లాన్తో వాళ్ళ మంత్రులు కానీ మాట్లాడడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక ప్లాన్గా ఒక అబద్ధాన్ని నిజం చేసే విధంగా పదిహేను ఇరవై రోజులు బట్టి వాళ్ళు మీడియాలో ప్రయత్నం చేయడం, చూస్తుంటే, ఎందుకంటే లిక్కర్లో ఏదన్నా అవకతవకలు జరిగాయంటే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన అవకతవకలు లేదు, మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరంలో జరిగిన అవకతవకలు ఉంటాయి తప్పించి క్లియర్గా రికార్డెడ్గా మెన్షన్ చేయమంటే చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లిక్కర్ని ఆయన ఎంకరేజ్ చేయలేదు, ఆయన మేనిఫెస్టోలోనే ఉంది. లిక్కర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎంకరేజ్ చెయ్యను, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పేసి ఆయన మేని లిక్కర్ని పూర్తిగా నిరుత్సాహపరుస్తాను, పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా చేస్తాను అని చెప్పేసి ఆయన ఇంప్లిమెంట్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారంటే లిక్కర్ పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా రేట్లు పెంచి ప్రజల్ని లిక్కర్ తాగకుండా నిరుత్సాహపరిచి లిక్కర్ క్వాంటిటీ తగ్గించి, కన్జ్యూమ్ చేసే క్వాంటిటీ కూడా తగ్గించి, తద్వారా యాక్చువల్గా నష్టం వస్తుంది. ఈయన షాక్ కొట్టేలాగా రేట్లు పెంచుతా అన్నారు, పెంచారు. తద్వారా వేలాది కోట్లు రాష్ట్రానికి ఆదాయం కూడా పెంచడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. గతం కన్నా ఆదాయం ఎక్కువ వచ్చింది, కన్జ్యూమ్ చేయడం తగ్గింది. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ చేసినట్ట? మొన్నటికి మొన్న ఎలక్ట్రిసిటీ కొండంలో రెండు రూపాయల చిల్లరకి జగన్మోహన్ రెడ్డి గారు కొంటే అదేదో స్కామ్ చేసినట్టు మాట్లాడారు. మరి నిన్న వచ్చేసరికి నాలుగు రూపాయల ఎనభై పైసలకి చంద్రబాబు నాయుడు కొంటే ఈ రాష్ట్ర ప్రజలు నెత్తిన పదిహేను ఏళ్ల పాటు భారం వేస్తే అదేదో గొప్ప పని చేసినట్టు టాక్ట్ఫుల్గా ప్రచారం చేస్తున్నారు. వీళ్ళ ఆలోచనలు కానీ వీళ్ళ ఆలోచన విధానం కానీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం లేదు. ఈరోజు రాష్ట్రంలో సుమారు పన్నెండు వేల నుంచి పదమూడు వేల కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కట్టి వేధించడం. అంటే ఇలా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా భయపడతారు అని చెప్పేసి వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు తప్పి తప్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న చిన్న పిల్లోడు కూడా మీ కేసులకు కానీ మీ పోలీసులకు కానీ భయపడే పరిస్థితి ఈ రాష్ట్రంలోనే లేదు. ఏం చేస్తారు? తీసుకెళ్తారు, లోపల పెడతారు, అంతే కదా. నలభై రోజులు పెడతారు, యాభై రోజులు పెడతారు. న్యాయం అన్నది ఒకటి ఉంది, ఖచ్చితంగా బయటకు వస్తారు. మీరు ఏదైతే అప్పచెప్పారో అదే మళ్ళీ మీకు మళ్ళీ ఎన్నికల తర్వాత తగులుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా మీతో చెప్తున్నాను. ఇందులో మీ పోలీసుకి కానీ లేకపోతే మీ పేపర్లు కానీ భయపడేవాడు ఎవడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేడని చెప్పేసి మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను.